ఇవాళ హైదరాబాద్కి ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ రానున్నారు. మెస్సీ కోసం ఉప్పల్ స్టేడియం ఫలక్నామాలో భారీ ఏర్పాట్లు చేశారు. గోట్ ఇండియా టూర్లో భాగంగా హైదరాబాద్కి మెస్సీ రానున్నారు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ ఆడనున్నారు. మెస్సీ రేవంత్ ఫుట్బాల్ మ్యాచ్ పైన సర్వత్రా ఆసక్తి నెలకొంది. మ్యాచ్ తర్వాత ఫలక్నామా ప్యాలెస్లో మెస్సీ బస చేయనున్నారు. గోట్ ఇండియా టూర్లో భాగంగా మెస్సీ భారత్కు చేరుకున్నారు. తన సహచరులు రోడ్రిగో డిపాల్, సువరేజ్తో కలిసి కోల్కతా ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. వారిని విమానాశ్రయం నుంచి భారీ భద్రత మధ్య తీసుకొస్తున్న తొలి దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇవాళ మధ్యాహ్నం వరకు కోల్కతాలో పర్యటించిన తర్వాత హైదరాబాద్ వస్తారు మెస్సీ. ఉప్పల్ స్టేడియంలో జరిగే ఫ్రెండ్లీ మ్యాచ్లో పాల్గొంటారు. రేవంత్ రెడ్డి మెస్సీ జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. మ్యాచ్ పూర్తయిన తర్వాత ఫోటో సెషన్ ఉంటుంది. మెస్సీతో పాటు ఫోటో దిగేందుకు పది లక్షల ఫీజు నిర్ణయించగా దాదాపు అరవై మంది రిజిస్టర్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. Hyderabad GOAT tour advisor Parvathireddy వెల్లడించారు. సాయంత్రం ఉప్పల్ స్టేడియంలో మెస్సీతోటి cmrevanth reddy తలపడనుండడంతో ఈ మ్యాచ్పై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మ్యాచ్కు సంబంధించి ప్రేక్షకులకు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు పలు సూచనలు చేశారు. ఉప్పల్ స్టేడియంలో ముప్పై తొమ్మిది వేల సీటింగ్ కెపాసిటీ ఉందన్నారు. టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే మ్యాచ్కు రావాలని సూచించారు. గంట ముందుగా వచ్చి కూర్చోవాలని చెప్పారు. ట్రాఫిక్ ఇబ్బందుల దృష్ట్యా మ్యాచ్కు వచ్చే ప్రేక్షకులు సొంత వాహనాల్లో రావద్దని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వినియోగించాలని కోరారు. మెస్సీ రేవంత్ ఫుట్బాల్ మ్యాచ్ నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హైదరాబాద్కు రానున్నారు. ఉప్పల్ స్టేడియంలో జరిగే మెస్సీ రేవంత్ రెడ్డి మ్యాచ్ను వీక్షించనున్నారు.
ఇవాళ హైదరాబాద్కి ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ రానున్నారు. మెస్సీ కోసం ఉప్పల్ స్టేడియం ఫలక్నామాలో భారీ ఏర్పాట్లు చేశారు. గోట్ ఇండియా టూర్లో భాగంగా హైదరాబాద్కి మెస్సీ రానున్నారు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ ఆడనున్నారు. మెస్సీ రేవంత్ ఫుట్బాల్ మ్యాచ్ పైన ఆసక్తి నెలకొంది. మ్యాచ్ తర్వాత ఫలక్నామా ప్యాలెస్లో మెస్సీ బస చేరున్నారు. గోట్ ఇండియా టూర్లో భాగంగా మెస్సీ భారత్కు చేరుకున్నారు. తన సహచరులు రొడ్రిగో డీపాల్, సోరేజ్తో కలిసి కోల్కతా ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. వారిని విమానాశ్రయం నుంచి భారీ భద్రత మధ్య తీసుకొస్తున్న తొలి దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇవాళ మధ్యాహ్నం వరకు కోల్కతాలో పర్యటించిన తర్వాత హైదరాబాద్ వస్తారు మెస్సీ. ఉప్పల్ స్టేడియంలో జరిగే ఫ్రెండ్లీ మ్యాచ్లో పాల్గొంటారు. రేవంత్ రెడ్డి మెస్సీ జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. మ్యాచ్ పూర్తయిన తర్వాత ఫోటో సెషన్ ఉంటుంది. మెస్సీతో పాటు ఫోటో దిగేందుకు పది లక్షల ఫీజు నిర్ణయించగా దాదాపు అరవై మంది రిజిస్టర్ చేసుకున్నట్లు Hyderabad go to tour advisor Parvathireddy వెల్లడించారు.
సాయంత్రం ఉప్పల్ స్టేడియంలో మెస్సీతోటి cmrevanth reddy తలపడనుండటంతో ఈ మ్యాచ్ పైన హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మ్యాచ్కు సంబంధించి ప్రేక్షకులకు రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు పలు సూచనలు చేశారు. ఉప్పల్ స్టేడియంలో ముప్పై తొమ్మిది వేల సీటింగ్ కెపాసిటీ ఉందన్నారు. టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే మ్యాచ్కు రావాలని సూచించారు. గంట ముందుగా వచ్చి కూర్చోవాలని చెప్పారు. ట్రాఫిక్ ఇబ్బందుల దృష్ట్యా మ్యాచ్కు వచ్చే ప్రేక్షకులు సొంత వాహనాల్లో రావద్దని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ వినియోగించాలని కోరారు. మెస్సీ రేవంత్ ఫుట్బాల్ మ్యాచ్ నేపథ్యంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హైదరాబాద్ రానున్నారు. ఉప్పల్ స్టేడియంలో జరిగే మెస్సీ రేవంత్ రెడ్డి మ్యాచ్ను వీక్షించనున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ కలిశారు. హైదరాబాద్ నగరానికి వచ్చిన అఖిలేష్ జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డిని నివాసానికి వెళ్లి ఆయనతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించారు. తెలంగాణలో ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అఖిలేష్కు వివరించారు cmrevanth reddy. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ కలిశారు. హైదరాబాద్ నగరానికి వచ్చిన అఖిలేష్ జూబ్లీహిల్స్లోని cmrevanth reddy నివాసానికి వెళ్లి ఆయనతోటి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించారు. తెలంగాణలో ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అఖిలేష్కు వివరించారు cmrevanth reddy.
యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ హైదరాబాద్లో కేటీఆర్ను కలిశారు. హైదరాబాద్కు వచ్చిన అఖిలేష్ యాదవ్కు మాజీ మంత్రి తలసాని, ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్వాగతం పలికారు. కేటీఆర్, హరీష్ రావు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. పలు కీలక అంశాలపై చర్చించారు.
ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, అదేవిధంగా చాలా కాలంగా పెద్దలు kcr గారితో ఆనాడు మనం ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నప్పుడు సన్నిహితంగా మెదలడమే కాకుండా ఎన్నో సందర్భాల్లో తన అభిప్రాయాలు పంచుకుని దేశం గురించి కూడా ఏ రకంగా మనం కలిసి ముందుకెళ్ళాలి ఎన్నో సందర్భాల్లో సంప్రదించి మాతో కలిసి నడిచిన పెద్దలు శ్రీ అఖిలేష్ యాదవ్ గారు ఈరోజు హైదరాబాద్కు వచ్చారు. వచ్చినప్పుడు వారు పెద్దలు kcr గారిని నేను కలవాలి, తప్పకుండా వారి ఆశీర్వాదం తీసుకోవాలి అని సంప్రదించినప్పుడు kcr గారు తప్పకుండా మళ్ళీ తొందరలో కలుసుకుందాం, మరి ఈసారి మా పార్టీ నాయకులు అందరు కూడా మీకు స్వాగతం చెప్తారు అంటే వారు స్వయంగా నాకు స్వాగతం చెప్పడం కాదు, నేనే వస్తాను మీ దగ్గరికి అని చెప్పి వాళ్ళ ఇక్కడ kcr గారి ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మరి మాతో ఇక్కడ కొంతకాలం గడిపినందుకు వారికి స్వాగతం తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతూ అఖిలేష్ యాదవ్ గారు ఈరోజు ఏ రకంగానైతే మరి శాసనసభకు జరిగిన ఎన్నికల్లో అధికారం కోల్పోయిన తర్వాత కూడా ముప్పై ఏడు మంది ఎంపీలను వారు గెలిపించుకొని తిరిగి మూడో అతిపెద్ద పార్టీగా లోక్సభలో ఇవాళ అవతరించారు. అదే స్ఫూర్తితో తప్పకుండా భారత రాష్ట్ర సమితి కూడా భవిష్యత్తులో కొనసాగుతుంది.
मैं धन्यवाद देता हूं अपने नौजवान साथी केटीआर जी का, और इनसे मिलकर के अपनापन लगता है। मैं हैदराबाद जब भी आता था मिला मैं, और इनके साथियों ने, पार्टी के लोगों ने हमेशा स्वागत के साथ सम्मान किया। और राजनीति में तो उतार चढ़ाव रहते ही हैं। राजनीति में जनता कभी स्वीकार करती है, कभी जनता हमें मौका देती है कि हम फिर देखें चीज़ों को। मैं जो बातचीत में जो बात हम लोग बात कर रहे थे कि एक समय था कि हम लोग भी बहुत कम सीटें जीते थे, लेकिन जनता के बीच में रहे, उसी जनता ने हमारी मदद की और आज बीजेपी नंबर दो पर है वहाँ। तो राजनीति का ये उतार चढ़ाव हम लोगों को देखते रहना चाहिए और कब जनता आपके साथ खड़ी हो जाएगी ये पता ही नहीं लगता है। हमें उम्मीद है कि चीज़ें बदलेंगी और जो देश को ज़रूरत है कि देश प्रोग्रेस के रास्ते पे जाए, एक विजन के साथ जाए, डिवीजन की पॉलिटिक्स खत्म हो, निगेटिविटी खत्म हो पॉलिटिक्स में, पॉजिटिव बातें हों, पॉजिटिविटी आए, प्रोग्रेस की बातें हों। हम लोगों की कोशिश होगी कि उसी दिशा में हम लोग काम करते रहें। मैं आदरणीय kcr साहब से भी मैंने बात की है और मैं बहुत जल्दी आकर के उनसे मिलूंगा।
జర్మనీ భారతదేశం మధ్య సుదీర్ఘకాలంగా స్నేహబంధం కొనసాగుతుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. రాబోయే రోజుల్లో ఈ బంధం మరింత పటిష్టంగా ముందుకు సాగాలని ఆశిస్తున్నట్టుగా తెలిపారు. ప్రజాభవన్లో మంత్రి శ్రీధర్ బాబుతోటి కలిసి జర్మనీ పార్లమెంటు బృందంతో డిప్యూటీ సీఎం భేటీ అయ్యారు. తెలంగాణ రాష్ట్రంలో IT, defence, pharma రంగాల్లో జర్మనీతోటి కలిసి పనిచేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని భట్టి విక్రమార్క అన్నారు. ఈ రంగాల్లో పెట్టుబడులు పెట్టండి, తెలంగాణ ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం ఉంటుంది, కలిసి పనిచేద్దామని డిప్యూటీ సీఎం కోరారు. సైబర్ సెక్యూరిటీకి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, దానికి అనుగుణంగా జిల్లాలో సైబర్ సెక్యూరిటీ బృందాలను ఏర్పాటు చేసినట్టు మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ప్రజాప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు బాగున్నందుకే పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ని దీవించారని పీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో అరవై ఐదు శాతానికి పైగా కాంగ్రెస్ మద్దతుదారులు గెలిచారని, ఇదే ఉత్సాహంతో రెండో మూడో విడతలోని మెరుగైన ఫలితాలు సాధిస్తామని మహేష్ గౌడ్ ఆశాభావం వ్యక్తం చేశారు.
మొదటి విడత సర్పంచ్ ఎలక్షన్స్లో నాలుగు వేల రెండు వందల ముప్పై గ్రామ పంచాయతీలకు గాను ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ మద్దతుతో పోటీ చేసినటువంటి సర్పంచులు దాదాపుగా రెండు వేల ఆరు వందల పైచిలుకు గెలిచినటువంటి సందర్భం. దాదాపు అరవై ఒకటి అరవై రెండు శాతం సర్పంచులు కాంగ్రెస్ మద్దతుదారులు గెలిచినారు. ఒక దాదాపు వెయ్యి వెయ్యికి చిల్ల వెయ్యికి దగ్గరగా బీఆర్ఎస్ పార్టీ, రెండు వందల దగ్గరగా బీజేపీ, దాదాపు నలభై యాభై సిపిఐ, సిపిఎం లావులు, ఒక రెండు వందల అరవై చోట్ల ఇండిపెండెంట్లు, సిపిఎం ఒక ముప్పై చోట్ల, దాదాపుగా ఒక థర్టీ ప్లస్లు సిపిఐ. ఈ లెక్కన దాదాపు అరవై రెండు శాతానికి పైగా కాంగ్రెస్ మద్దతుదారులు, కాంగ్రెస్ బలపరిచిన వ్యక్తులు సర్పంచ్కి గెలిచినారు. మొదటి విడత గెలిపించి గెలిచిన సర్పంచ్లందరికీ అభినందనలు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న అభివృద్ధి, సామాన్యుడికి అందుతున్నటువంటి సంక్షేమం పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని చెప్పడానికి ఎన్నిక ఒక ఉదాహరణ. ఇది కాంగ్రెస్ కార్యకర్తల విజయం. రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మా మంత్రులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్స్, సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కృషి వల్ల ఇవాళ ఎంత పెద్ద ఎత్తున ప్రజలు కాంగ్రెస్ మద్దతుదారులకు పట్టం కట్టినారు.
తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పోలవరం నల్లమల సాగర్ ఇరిగేషన్ ప్రాజెక్టు విషయంలో ఏపీ ప్రభుత్వం పైన సుప్రీంకోర్టులో అభ్యంతరాలు దాఖలు చేయాలని నిర్ణయించింది. ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో తెలంగాణ తరపున ప్రాతినిధ్యం వహించాలని సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్విని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థించింది. బీఆర్ఎస్ బీజేపీ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తీవ్ర విమర్శలు గుప్పించారు. పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య చీకటి ఒప్పందం చేసుకుందన్నారు. తన సొంతూరు రంగారెడ్డిగూడలో కాంగ్రెస్ ఓడిపోయిందని ప్రచారం చేస్తున్నారని, బీఆర్ఎస్ అభ్యర్థికి కేవలం పదమూడు ఓట్లే వచ్చాయని వివరించారు. కాంగ్రెస్ సింగిల్గా పోటీ చేసి యాభై శాతం పంచాయతీలు గెలిచిందన్న అనిరుద్ రెడ్డి ఇప్పటికైనా కాంగ్రెస్ నేతలు ఒక్కతాటిపైకి రావాలన్నారు. రెండు మూడు విడత ఎన్నికల్లో సత్తా చాటాలన్నారు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి.
గ్రూప్లల్లా బీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యే గ్రామంలో ఓడిపోయినారు ఓడిపోయినారు పెడుతున్నారు. నేను బీఆర్ఎస్ వాళ్ళని ఒకటే అడుగుతున్నాను, ముగ్గురు క్యాండిడేట్లు నిలబడ్డారు కదా రంగారెడ్డిగూడెంలో, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. మళ్ళీ మీ క్యాండిడేట్కి ఎన్ని ఓట్లు వచ్చినాయి? పదమూడు ఓట్ల. బీఆర్ఎస్ క్యాండిడేట్కి రంగారెడ్డిగూడెంలో పదమూడు ఓట్లే వచ్చినాయా? అంటే మీరు మీ ఓట్లు ఎక్కడ పోయినాయి? మన బీజేపీకి అన్ని ఓట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి క్యాండిడేట్కి? అంటే కేవలం అనిరుద్ రెడ్డిని ఓడగొట్టాలని చెప్పి మీ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒకటై మీరు చేస్తారు. అయినా కానీ గెలిచిన ఆనంద్ నా గ్రామస్తుడే, ఓడిపోయిన సాయి నా గ్రామస్తుడే. మాకు లేని బాధ మీకు బయట మీకేం బాధ ఉంది? నేనేమన్నా ఇంటింటికి పోయి నేను ప్రచారం చేసినానా? ఎవరైనా గెలవండి, మంచోళ్ళని గెలిపించండి అని చెప్పడం జరిగింది. ఇది సింబల్ లేని, అంటే పార్టీ సింబల్ లేని ఎలక్షన్స్. ఇది ఇండివిజువాలిటీ పైన ఉంటుంది. అంటే ఎవరు ఇండివిజువల్ క్యాండిడేట్ ఎవరు మంచిగా ఉంటాడు అనేది దానిపైన ఉంటుంది. ఇదేం చేయి గుర్తు, అక్కడ కారు గుర్తు కాదు. పదమూడు ఓట్లు వచ్చిన బీఆర్ఎస్ వాళ్ళు మీరు తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారు? మీరు మీరా నా గురించి మాట్లాడేది? మళ్ళా రాజాపూర్లో మీ క్యాండిడేట్ లేకపోయిండే, రాజాపూర్ హెడ్ క్వార్టర్సా మీ బీఆర్ఎస్ క్యాండిడేట్ ఎక్కడ పోయిండు? ఎవరు సపోర్ట్ చేస్తారు? అక్కడ నిలబడ్డ క్యాండిడేట్ రెండుసార్లు ఓడిపోతే ఆయనకు సింపతి ఉన్నది, ఆయన సింపతి మీద ఆయన గెలుస్తారని చెప్పి ఆయన పక్కన నిలబడ్డారు. మీ వల్ల ఆయన ఏం గెలవలేదు, ఆయన ఇండివిజువాలిటీతోనే రాజాపూర్లో గెలిచింది. అది కూడా మా మా ఖాతా అని చెప్పి మాట్లాడుకుంటున్నాను.
కామారెడ్డి జిల్లా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుకు షాక్ తగిలింది. ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావును యువకులు అడ్డుకున్నారు. ఎమ్మెల్యేకు యువకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు ఎలక్షన్ ప్రచారంలో పాల్గొన్నారు. గ్రామదేవత వద్ద కొబ్బరికాయ కొట్టాలని గ్రామస్తులు కోరారు. దీంతో కొబ్బరికాయ కొట్టకుండా అక్కడి నుంచి ఎమ్మెల్యే వెళ్ళిపోయారు.
ए जा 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 जा.
వెళ్ళిపోరి, అవసరం లేదు, వెళ్ళిపోరి. మాకు ఓటు మా ఓటు హక్కు అవసరం లేదు. వెళ్ళిపోరి, వెళ్ళిపోరి, వెళ్ళిపోరి. గుడి మీద ఎక్కడ అవసరం లేదు, మేము కట్టుకునే కష్టం అది. వెళ్ళిపో సార్, వెళ్ళిపో, వెళ్ళిపో.
ఏ మరా.
గుడి మీద ఎక్కడ
चल. ए जोडी रे काय करत जो.
అవసరం లేదు. కొడతారా? కొట్టడానికి వస్తారా? ఒక హోదాలో ఉండి కొట్టడానికి వస్తారా? మీరు కొట్టడానికి వస్తారా? హోదాలో ఉండి కొట్టడానికి వస్తారా అంటున్నా. ఇదే రాజకీయ రాజమా? ఇదే ప్రజల పాలన? ఎమ్మెల్యే ఉండి కొట్టడానికి వస్తారా? ఎమ్మెల్యే హోదాలో ప్రజల పాలన ఇదేనా? ఆపన్నప్పుడు ఎందుకు ఆగలేదు సార్?
ए जा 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 जा.
వెళ్ళిపోరి, అవసరం లేదు, వెళ్ళిపోరి. మాకు ఓటు మా ఓటు హక్కు అవసరం లేదు. వెళ్ళిపోరి, వెళ్ళిపోరి, వెళ్ళిపోరి. గుడి మీద ఎక్కడ అవసరం లేదు, మేము కట్టుకునే కష్టం అది.
విశాఖలో కాగ్నిజెంట్ భవన నిర్మాణానికి సీఎం chandrababu శంకుస్థాపన చేశారు. స్వయంగా పారపట్టి మట్టి వేశారు. కాగ్నిజెంట్కు కప్లపాడ IT హిల్స్లో ఇరవై ఒకటి పాయింట్ మూడు ఒకటి ఎకరాలు పదిహేను వందల ఎనభై మూడు కోట్ల పెట్టుబడులు పెట్టనుంది కాగ్నిజెంట్. కాగ్నిజెంట్ ద్వారా ఎనిమిది వేల మందికి ఉపాధి లభించనుందని తెలిపారు సీఎం. విశాఖ లాంటి సుందరమైన నగరం మరొకటి లేదన్నారు. విశాఖను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్తానన్నారు. త్వరలోనే మరిన్ని IT సంస్థలు వస్తాయన్నారు. కాగ్నిజెంట్కు విశాఖ బిగ్గెస్ట్ సెంటర్ కావాలన్నారు chandrababu.
మనం చూసి తొంభై నాలుగులో ఈ కంపెనీ ఇన్ హౌస్ టెక్నాలజీ, ఆ రోజు the done broad street corporation కి ఇన్ హౌస్ కంపెనీ. అక్కడి నుంచి తొంభై ఎనిమిదిలో దీన్ని సెపరేట్ చేసి, తొంభై ఆరులో సెపరేట్ చేసి తొంభై ఎనిమిదిలో ఫస్ట్ టైం పబ్లిక్ ఇష్యూకి వెళ్ళారు. ఎంత ఫాస్ట్ గా గ్రో అయ్యారంటే ఈ రోజు ప్రపంచం అంతా వెళ్ళారు. ఇండియాలో అయితే ఐదు సెంటర్లు, చెన్నై, హైదరాబాద్, పూణే, బెంగళూరు, ఇప్పుడు కలకత్తా. ఇప్పుడే వాళ్ళు చెప్పారు, హైదరాబాద్ లో ఆ రోజు నేను వేసిన ఎకో సిస్టంతో ఈరోజు డెబ్బై ఐదు వేల మంది హైదరాబాద్ లో పనిచేస్తున్నారంటే అది వాళ్ళ యొక్క ఫాస్ట్ మూవింగ్ అప్రోచ్. ఈ రోజు thirty four billion U S dollars market cap ఉంది. వీళ్ళన్ని రంగాల్లో కూడా ఫ్యూచరిస్టిక్ రంగాల్లో health sciences, financial services, products and resources, communication, media and technology అన్నిట్లో ఉన్నారు. ఈ రోజు ఇండియాలో చూస్తే రెండు లక్షల నలభై ఒక్క వేల ఐదు వందల మంది ఇండియా నుంచే పనిచేస్తారు. అంటే వీళ్ళ మొత్తం ఆర్గనైజేషన్లో ఎనభై శాతం దగ్గర దగ్గర ఇండియన్స్ పనిచేస్తున్నారంటే, కడాన చీఫ్ కూడా ఇండియన్ అంటే that is the power of Indians అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇండియాలో మీరు చూస్తే ఇక్కడికి వచ్చినప్పుడు బిగ్గెస్ట్ కంపెనీస్ యాక్సెంచర్ మూడు లక్షల యాభై వేలు, టీసీఎస్ నాలుగు లక్షల ముప్పై ఆరు వేలు, ఈరోజు కాగ్నిజెంట్ రెండు లక్షల నలభై ఒక్క వేల ఐదు వందలు. విశాఖపట్నం ఈ సెంటర్తో నేను ఒకటే రవి గారికి చెప్పా, ఐదు వేలు పదివేలు కాదు, మినిమం ఇరవై ఐదు వేలు ప్రారంభం, ఇది యాభై వేలు ఒక లక్షకు పోవాల్సిన అవసరం ఉంది. బిగ్గెస్ట్ సెంటర్ ఇన్ ఇండియా ఇది విశాఖపట్నం. ఈరోజు మనం చూస్తే.